అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా నిమ్మనపల్లె మండలం తవలం గ్రామానికి చెందిన మేష గంగులప్ప కుటుంబ వారసులు మేష నాగులప్ప, మేష శ్రీరాములు, మేష వెంకటరమణ, మేష చంద్రాయుడు, మేష నారాయణ కుటుంబ సభ్యులు సర్వే నంబర్ 465/6లో ఉన్న వారసత్వ ఆస్తిపై పితృ సంపాదిత హక్కులు కలిగి ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ ఆస్తిని కడపల రెడ్డప్ప, కడపల జగన్నాథం అనే వ్యక్తులు దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని మేష కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వీరు నిమ్మనపల్లి ఎంఆర్ఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్ మరియు స్థానిక ఎమ్మెల్యే గారిని పలుమార్లు ఆశ్రయించినా న్యాయం జరగలేదని చెప్పారు. ఎమ్మెల్యే స్వయంగా ఎంఆర్ఓకి ఫోన్ చేసిన పరిస్థితుల్లో మార్పు రాలేదని, చివరకు మంగళగిరి టీడీపీ పార్టీ కార్యాలయం వరకు వెళ్లి ఫిర్యాదు చేసినా ఫలితం కనిపించలేదని వాపోతున్నారు. ఇంకా నిమ్మనపల్లి మండలం ముస్తూరు పంచాయతీ గౌనిగరిపల్లి గ్రామంలో ఉన్న మేష కుటుంబం అమ్మవారి వారసత్వం ఆస్తిని షేక్ రహమతుల్లా అనే వ్యక్తి అక్రమంగా ఆక్రమించారని తెలిపారు. తవలం మాజీ మండలం అధ్యక్షులు బి రాజన్న, సర్పంచ్ కడపల రెడ్డప్ప, బండ్రోతు ఓబులేసు లాంటి వారు అధికారుల అండ దొరకకుండా మేష కుటుంబాన్ని తవలం మాజీ మండల అధ్యక్షులు బి రాజన్న, సర్పంచ్ కడపల రెడ్డప్ప, బండ్రోతు ఓబులేసు లాంటి వారు అధికారుల అండ దొరకకుండా మేష కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మేష కుటుంబం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యేని ఈ అంశంపై చేతులు జోడించి న్యాయం జరిగేలా చూడమని వేడుకుంటున్నారు. కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్న తమ కుటుంబానికి వారసత్వంగా రావాల్సిన ఆస్తులను ఇప్పించాలని కోరుతున్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తవలం పంచాయతీ తవలంలో ఉండే మేసా సుధాకర్ అనే నేను సర్వే నెంబర్ 465/6 లెటర్లో రికార్డు, ఆల్ రికార్డులు మన దగ్గర ఉన్నాయి. మా వారసత్వంగా వస్తున్న ఆస్తిని మా తాత పేరు మేసా గంగులప్ప, వాళ్ళ కుమారులైన 5 మంది కుమారులు మేసా గంగులప్ప, నాగులప్ప, మేసా శ్రీరాములు, మేసా రమణ, మేసా చంద్రాయుడు, మేసా నారాయణ. వాళ్ళ వారసత్వం వాళ్ళు మొత్తం చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వారసత్వంగా వస్తున్న మేము, మా పేరు మేసా సుధాకర్. ఈ రికార్డు పరంగా ఉన్న సర్వే నెంబర్లో 465/6 లెటర్లో సర్వే నెంబర్లో రికార్డులు ఉన్నాయి. వారసత్వంగా ఉన్న ఆస్తి మన రికార్డు పరంగా మన దగ్గర ఉన్నాయి. వీటి విషయమై ఈ భూమిలో ఉన్న కడపల రెడ్డప్ప అనే అతను దౌర్జన్యంగా ఆక్రమించాడు. ఈ విషయమై ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి రికార్డు పరంగా ఉన్న ఆస్తిని చూపించడం జరిగింది.
ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పటికి 3 ఎంఆర్ఓలు మారారు. అయినా కూడా మాకు ఎక్కడా న్యాయం జరగలేదు. 11 సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది, అయినా కూడా న్యాయం జరగలేదు. అందువల్ల మదనపల్లి ఎమ్మెల్యే గారు అయినటువంటి షాజహాన్ బాషా గారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. రికార్డ్ పరంగా పరిశీలించడం జరిగింది. అతను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశారు. అయినా ఇక్కడికి వచ్చాము, అయినా కూడా స్పందించలేదు. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి రికార్డు పరంగా ఎత్తుకు వెళ్ళి తీసుకొని వెళితే అక్కడ కూడా న్యాయం జరగలేదు. రికార్డు పరంగా రాండి అన్నారు. సరే అని చెప్పి అడిగితే వాళ్ళు
నెల వాయల్పాడు సమస్య వచ్చింది.
దీనివల్ల నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ కూడా న్యాయం జరగలేదు. వాళ్ళు కోర్టులో వెళ్ళి తేల్చుకోండి అంటున్నారు. అందువల్ల మేము ఈ విషయమై ఇక్కడ న్యాయం జరగలేదని చెప్పి విజయవాడలో ఉన్న పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం అయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ వెళ్ళి అర్జీ ఇవ్వడం జరిగింది. అక్కడ అర్జీ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోన్ చేసి ఇక్కడ లోకల్ నాయకులకు అయినటువంటి బి రాజన్న గారు చెప్పడం జరిగింది. అయినా కూడా న్యాయం జరగలేదు, వాళ్ళు పట్టించుకోలేదు. అందువల్ల నేను ఇక్కడ నిమ్మనపల్లి లోకల్ నాయకులు కూడా ఇట్లా పట్టించుకోవడం లేదు. సర్పంచ్ తవలం సర్పంచ్ రెడ్డప్ప కూడా పట్టించుకోవడం లేదు. అందువల్ల నేను ఈ దారి లేక ఏమి చేయలేక దారి తెలియక ఇప్పుడు మీడియా ముందుకు వచ్చాను. దయచేసి ఈ విషయమై ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సార్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారికి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి విన్నవించడం జరుగుతుంది. మా రికార్డు పరంగా ఉన్న ఆస్తిని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. తవలం పంచాయతీ, ముష్టూరు పంచాయతీలో ఉన్న ఆల్ మాకు సంబంధించిన వారసత్వంగా వస్తున్న ఆస్తిని రికార్డు పరంగా ఆల్గోకే మా దగ్గర ఉన్నాయి. దయచేసి ఈ విషయమై మీరు త్వరగా స్పందించాలని కోరుకుంటున్నాను. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, నేను పుట్టినప్పటి నుండి టీడీపీలోనే ఉన్నాను. దయచేసి కార్యకర్తనైనటువంటి మేసా సుధాకర్కి న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. గత 20 సంవత్సరాలుగా మా వారసత్వంగా ఉన్న ఆస్తిని కడపల్ల రెడ్డప్ప అనే అతను సుమారుగా 20 సంవత్సరాల నుండి ఆక్రమించుకొని ఉన్నాడు. ఈ విషయమై మా అన్న చంద్రాయుడు గారు, మా పిన్నమ్మ గారు, మా సిస్టర్ కావాలంటే వాళ్ళందరూ ఉన్నారు. ఈ విషయమై దాని విషయం త్వరగా స్పందించాలని కోరుకుంటున్నాను. మేమంతా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళము. మాకున్న ఆస్తి స్థిరాస్తి అంటే అదొక్కటే ఉంది. రోజువారీ కూలి చేసుకొని బతుకుతుండే వాళ్ళం మేము. ఈ వేరే మార్గం ఏం లేదు. మాకున్న ఆస్తిని మాకు తిరిగి ఇప్పించేయాలని కోరుకుంటున్నాము.
అందుకని స్పందించాలని కోరుకుంటున్నాం.
సార్, మాది అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం తవళం గ్రామంలో ఉండు మేస గంగులప్ప కుమారులు ఐదుగురు. ఐదుగురులో మేస నాగులప్ప కుమార్తె అయిన నేను పెద్ద కుమార్తెని. మా అన్నోళ్ళు ఇద్దరు ఉండారు, నలుగురు చిన్నాన్నగారు ఉండారు. మా నాన్నోళ్ళు నలుగురు ఐదు మంది కూడా కొన్ని తరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే, తెలుగుదేశం లేకుండే వాళ్ళేను. మా మీద మాకు వచ్చే భూములు కూడా రాకుండా చేస్తాండారు. ముష్టూరు పంచాయతీ, ముష్టూరులో రామ్తోల్ అనే ఆయన పెద్ద ఆయన మా అవ్వ దగ్గర భూమి కాజేసి మా నాన్నోళ్ళు ఐదు మంది సంతకాలు లేకున్నా, మా అన్నోళ్ళ సంతకాలు లేకుండా దొంగ పత్రాలు చేసుకొని మాకు కష్టం పెట్టించి మేము కూలి చేసుకునే వాళ్ళం సార్. మేము అమ్మినాము, మీ అవ్వ అమ్మేసింది మాకు, మీరు రాదనేసి మేము 10 సంవత్సరాలు పొలం చేసుకున్న తర్వాత వచ్చి మా మీద దౌర్జన్యం చేసినారు సార్ వాళ్ళు వైఎస్ఆర్ అప్పుడు, వైఎస్ఆర్ ప్రభుత్వంలో. సరే, మాకు తెలుగుదేశం సార్లన్నా, మాకు చంద్రబాబు నాయుడు అన్న, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ అన్న, మదనపల్లి షాజహాన్ బాషా అన్న, ఎమ్మెల్యే అన్న మాకు న్యాయం జరుపుతారని మేము ఇంతవరకు ఎదురు చూస్తున్నాం సార్. దయచేసి మా కూలి కడుపులు కొట్టకన్నా మమ్మల్ని ఆదరించి మీరే సార్ మాకు దిక్కు, ఇంకెవరు లేరు. మా భూమి మాకు ఇచ్చి మా ఆదరవు మాకు చూపించండి సార్.